Hi friends, welcome to మన ఛానల్. మీకు ఇక్కడ చాలా పెళ్లి సంబంధాలు అలాగే లివింగ్ రిలేషన్షిప్కి అమ్మాయిలు అబ్బాయిలు దొరుకుతారు. కొంతమంది అమ్మాయిలకు డ్రైవర్స్ కావాలి అంటున్నారు, మరికొంతమందికి ఇంట్లో వంటలు వండేవారు కావాలి అంటున్నారు. వాళ్ళకి మేము కొంతమంది డీటెయిల్స్ పంపిస్తూ ఉన్నాము. మీలో కొంతమంది మీ సమస్యలను మాతో పంచుకుంటున్నారు. ఈ లోకంలో ప్రతి మనిషికి సమస్యలుంటాయి. మీ సమస్యలకు పరిష్కారం కొంతమంది మనుషుల సహాయం వలన తొలగిపోతాయి. స్క్రీన్ మీద మీకు ఒక అమ్మాయిని చూపిస్తూ ఉన్నాను. ఈ అమ్మాయికి కూడా ఒక సమస్య ఉంది. నాకు ఆ సమస్య గురించి చాలా క్లియర్గా చెప్పారు. ఈ అమ్మాయి రెండో భర్త కోసం వెతుకుతూ ఉన్నారు. ఈ అమ్మాయికి రెండో భర్త కావాలి అంటే మేము తప్పకుండా హెల్ప్ చేస్తాము. మేము హెల్ప్ చేస్తాము అంటే అందులో మన ఛానల్లో ఉన్న వారందరూ అని అర్థం. మీ వల్లనే చాలా పెళ్లి సంబంధాలు ఫిక్స్ అయ్యాయి. ఒక రోజుకు ఒకటి లేదా రెండు పెళ్లి సంబంధాలు సెట్ అవుతూ ఉన్నాయి. ఈ క్రెడిట్ అంతా మీకే దక్కుతుంది. అందును బట్టి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ అమ్మాయి కాంటాక్ట్ నెంబర్ మనకిచ్చారు. మీరే అన్ని విషయాలు స్వయంగా ఈమెతో మాట్లాడి పెళ్లి ఒప్పించండి. మీలో కొత్తవారు ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మా దగ్గర చాలా పెళ్లి సంబంధాలు ఉన్నాయి. అన్ని వీడియోలో పెట్టడానికి మా వద్ద సమయం లేదు. మీకు తప్పకుండా ఏదో ఒక పెళ్లి సంబంధం మా ఛానల్ ద్వారా సెట్ అవుతుంది. మేమే దగ్గరుండి మీ పెళ్లి సెట్ చేస్తాము. మీలో కొంతమంది నాకు కాల్ చేసి చెప్తున్నారు కట్నం అడుగుతూ ఉన్నారని. దయచేసి మీరు కట్నం ఇవ్వకండి, అలాగే కట్నం తీసుకోకండి. నేను వీడియోలో చెప్పేవారందరూ చాలా ప్రాబ్లమ్స్తో ఉండి మనకు డీటెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. మేము కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోము. మీరు ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. స్క్రీన్ మీద చూపిస్తున్న అమ్మాయి మనకు ఆమె సమస్యను చెప్పారు. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. ఈమె భర్త వెల్డింగ్ పని చేస్తూ ఉంటాడు. ఈ వెల్డింగ్ పని మీద వేరే ఊరు వెళ్తూ ఉంటాడు. సడన్ గా అతను బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. డ్రైవింగ్ చేసి ఇంటికి బైక్ మీద వస్తున్న సమయంలో విషాదం జరిగింది. ఈ అమ్మాయికి పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలు అయింది. ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఈమె చాలా తెలివైన అమ్మాయి, అలాగే చదువుకున్న అమ్మాయి. ఈమె సమస్యను మీలో ఎవరైనా అర్థం చేసుకుని ఈమెకు పరిష్కారం చూపించండి. మీలో కొంతమంది కమెంట్స్లో సజెషన్ కూడా ఇస్తూ ఉన్నారు. కొంతమంది అమ్మాయిలను మీ ఫ్రెండ్స్కి సెట్ చేస్తూ ఉన్నారు. మీలో కొంతమంది పెళ్ళైన వారు ఉన్నారు. మీరు ఈమెకు పరిష్కారం చూపించలేరు, కానీ మీకు తెలిసిన ఫ్రెండ్స్ లేదా బంధువుల ద్వారా చూపించవచ్చు. ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటే ఈమెకు కొంచెం సంతోషం కలుగుతుంది. ఈమె మనకు డీటెయిల్స్ పంపించి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ అమ్మాయి పేరు మమత. మమతా గారికి పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలు అయింది. ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఈమె చదువుకున్నారు, కానీ మన వెబ్సైట్కి చాలా కష్టం మీద డీటెయిల్స్ పంపించారు. చదివిన చదువు టెన్త్ క్లాస్.